నమస్కారం, నా పేరు శ్రీరామచంద్ర. ఆవిడ పేరు రంజని శ్రీనివాసన్. ఆవిడని అమెరికన్ ప్రభుత్వము ఆవిడ వీసాని రివోక్ చేసి భారత్కు వెనక్కి పంపించడం జరిగింది. ఎందుకో తెలుసా? సదరు స్టూడెంట్ హమాస్ వైలెన్స్ని ఎంకరేజ్ చేస్తున్నారని, ప్రోత్సహిస్తున్నారని, సపోర్ట్ చేస్తున్నారని అభియోగాలతో ఆవిడ వీసాని వెనక్కి తీసుకుని భారత్కి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడ అక్కడున్న గొడవలకు సపోర్ట్ చేస్తున్నారు, అక్కడ ప్రభుత్వానికి విరుద్ధంగా ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నారు అనే అభియోగంతో ఆవిడని భారత్కి తిరిగి పంపించే ప్రయత్నాలు చేయబోతోంది అమెరికన్ ప్రభుత్వం. ఇది ఎంతవరకు నిజము? నిజంగా ఆవిడ ఇట్లా ఎంకరేజ్ చేసిందా? ఇట్లా ఆందోళనకారులతో సహాయపడి అక్కడ law and order problem create చేసిందా? ఇవన్నీ చూడకుండా సదరు లేడీని అక్కడ అమెరికన్ ప్రభుత్వం వెనక్కి పంపించడం ఎంతవరకు సబబు, ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం? ఇవన్నీ ఆలోచించాలి. అంతేగాని ఏదో చేతిలో పవర్ ఉంది కదా, ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పి బయట పంపించడం ఎంతవరకు సబబు అని అందరూ ఆక్షేపిస్తున్నారు అమెరికన్ ప్రభుత్వాన్ని, అమెరికన్ డెసిషన్ని కూడా. ఒకసారి ఆలోచించాలి. అంతంత దూరాన్ని డబ్బులు పెట్టుకుని వెళ్ళే వాళ్ళని ఏదో ఎలిగేషన్ పెట్టి భారత్కి తిరిగి పంపిస్తే వాళ్ళ భవిష్యత్ ఏమవుతుంది? వాళ్ళు పెట్టిన ఖర్చులు ఏమవుతాయి? వాళ్ళు ఏదైనా ఇండియన్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకుని స్టూడెంట్ వీసా వెళ్తే తిరిగి ఎవరు పే చేస్తారు? ఇవన్నీ ఆలోచించకుండా వెనక్కి పంపించడం ఎంతవరకు సబబు అని అందరూ అనుకుంటున్నారు.